హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుర్రాశిలో పుట్టిన వాళ్లకు అదృష్టదైవం ఎవరు అనేది మనం తెలుసుకుందాం. ధనుర్రాశిలో పుట్టిన వాళ్లకు మోస్ట్లీ సుబ్రహ్మణ్య స్వామి లేదా ఈశ్వరుడు ఇష్టదైవంగా ఉండేందుకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలానే పరమేశ్వరుని పూజించడము, ఆయన యొక్క నామస్మరణ చేయటం వల్ల మీకు తప్పకుండా మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క పూర్వ పుణ్యస్థానానికి అధిపతి అయిన కుజుడు, అలానే మీ యొక్క భాగ్యస్థానానికి అధిపతి అయిన సూర్యుడికి అధిదేవతగా వచ్చేది శివుడు, అలానే సుబ్రహ్మణ్య స్వామి. సో ఈ దేవతలు మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలని కలిగిస్తారు. దాంతోపాటు మీ యొక్క రాస్యాధిపతి గురువు కాబట్టి గురుమూర్తులను పూజించడం అనేది మీకు చాలా మంచిది. మీ యొక్క మనోస్థితి అనేది బలపడుతుంది. మీకు వచ్చే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. సో మీరు గురుమూర్తులను పూజించాలి. దక్షిణామూర్తిని పూజించడం మంచిది, లేదా నవగ్రహాల్లో ఉండే బృహస్పతిని పూజించడం కూడా మీకు చాలా చాలా మంచిదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.